హలో ఫ్రెండ్స్, నమస్తే. మీ ఆధార్ కార్డులో ఇంటి పేరు నిమిషాల్లో మార్చుకోవచ్చు. ఆఫ్లైన్, ఆన్లైన్లో ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్ ఇప్పుడు చూద్దాం. ఆధార్ కార్డు అనేది అత్యంత ముఖ్యమైన ఐడెంటిటీ కార్డు, భారతీయ పౌరుడిగా గుర్తింపు పొందే డాక్యుమెంట్. దేశంలో ఆధార్ కార్డు అత్యంత ముఖ్యమైన గుర్తింపు కార్డులో ఒకటి. బ్యాంకుల నుంచి ప్రభుత్వ పథకాల వరకు ఆధార్ కార్డు తప్పనిసరి. కానీ ఆధార్ కార్డులో ఏదైనా సమాచారం తప్పుగా ఉంటే మీరు అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా వివాహం తర్వాత చాలామంది మహిళలు తమ ఇంటి పేరును మార్చుకుంటారు. ఇలాంటి పరిస్థితుల్లో ఆధార్ కార్డులో కొన్ని మార్పులు తప్పక చేయాల్సి ఉంటుంది. ఆధార్ కార్డులో ఇంటి పేరు ఎందుకు మార్చాలంటే, చాలామంది మహిళలు తమ వివాహం తర్వాత ఇంటి పేరు మారిపోతుంది. మీ పాత ఇంటి పేరు ఆధార్ కార్డులో ఉంటే PAN card, voter ID, bank account సమాచారానికి సంబంధించి ఏదైనా అవసరం వచ్చినప్పుడు కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రభుత్వ సేవలను కూడా పొందలేరు. అందుకే ఆధార్లో ఇంటి పేరును అప్డేట్ చేయడం చాలా ముఖ్యం. అయితే ఆధార్ కార్డులో ఇంటి పేరు మార్చడానికి అతి ముఖ్యమైన డాక్యుమెంట్ వివాహ ధృవీకరణ పత్రం. మీరు ఇంటి పేరు మార్చడానికి దరఖాస్తు సమయంలో ఈ డాక్యుమెంట్ జత చేయాలి. మీరు కొన్ని ఇతర డాక్యుమెంట్లు కూడా ఉపయోగించాలి. భర్త పేరుతో పాస్పోర్టు, భర్త పేరుతో పాన్ కార్డు. ఆధార్లో భర్త పేరును చేర్చేందుకు, మీ ఇంటి పేరును మార్చడానికి మీరు బ్యాంక్ స్టేట్మెంట్, పాస్బుక్ వంటి డాక్యుమెంట్లు కూడా సమర్పించవచ్చు. మీ ఇంటి నుంచి ఆధార్లో ఇంటి పేరును ఆన్లైన్లో ఎలా మార్చాలి? అధికారిక వెబ్సైట్, ఆధార్ అధికారిక వెబ్సైట్ యుఐడిఏఐలో my Aadhaar పోర్టల్కి వెళ్ళి మీ ఆధార్ నెంబరు, ఓటీపీ ఎంటర్ చేసి లాగిన్ అవ్వాలి. ఆ తర్వాత అప్డేట్ ఆధార్ సెక్షన్కి వెళ్ళి ఆపై అప్డేట్ చేయాల్సిన నేమ్ ఆప్షన్ ఎంచుకోవాలి. కొత్త వివరాలు అంటే మీ కొత్త ఇంటి పేరు, ఇతర అవసరమైన డేటా ఎంటర్ చేయాలి. మీ ఇంటి పేరు మార్పును గాడ్జెట్ నోటిఫికేషన్, వివాహ ధృవీకరణ పత్రం లేదా ఇతర చట్టపరమైన డాక్యుమెంట్లు అవసరం. అయితే మీరు ఆధార్ అప్డేట్ కోసం 50 రూపాయలు రుసుము చెల్లించాలి. ఆ తర్వాత మీ వివరాలు రివ్యూ చేసి రిక్వెస్ట్ సమర్పించాలి. సేవ అభ్యర్థన సంఖ్యను సేవ్ చేయండి. తద్వారా మీ అప్డేట్ రిక్వెస్ట్ స్టేటస్ తెలుసుకోవచ్చు. మీ ఆధార్ కేంద్రం ద్వారా ఇంటి పేరు ఆఫ్లైన్లో ఎలా? మీ సమీప ఆధార్ సర్వీస్ సెంటర్కి వెళ్ళి ఫామ్ నింపి మీ పేరు, ఆధార్ నెంబర్ వివరాలు నింపాలి. వివాహ ధృవీకరణ పత్రం వంటి అవసరమైన డాక్యుమెంట్లు ఫోటో కాపీలు సమర్పించాలి. ధృవీకరణ కోసం మీ వద్ద ఒరిజినల్ డాక్యుమెంట్లు కూడా ఉండాలని గుర్తుంచుకోండి. ఆ తర్వాత కొత్త ఫోటో, ఫింగర్ ప్రింట్ లేదా బయోమెట్రిక్ డేటా తీసుకుంటారు. అప్పుడు మీ సమాచారాన్ని అప్డేట్ చేసేందుకు 50 రూపాయలు రుసుము చెల్లించాలి. దరఖాస్తు సమర్పించిన తర్వాత మీరు వెబ్సైట్ను విజిట్ చేసి స్టేటస్ చెక్ చేసుకోవచ్చు.